మంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత మొట్టమొదటిసారిగా మంత్రి వివేక్ క్యాబినెట్ సమావేశంలో పాల్గొన్నాడు. క్యాబినెట్ సమావేశంలో ఎలాంటి చర్చకు జరిగింది ఒకసారి వారిని అడిగి తెలుసుకుందాం. మొట్టమొదటిసారిగా క్యాబినెట్ సమావేశంలో పాల్గొన్నారు, ఎలాంటి చర్చలు జరిగినాయి?
క్యాబినెట్ డిసిషన్స్ చర్చలో బయట చెప్పేది విషయం కాదు, it's secret అన్నమాట. సో ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చిండ్రు, క్యాబినెట్లో నిర్ణయాలు ఏదైతే తీసుకుంటారో అది మేము ప్రెస్ కాన్ఫరెన్స్ చెప్తాము. ఇండివిజువల్లీ ఎక్కడ కూడా క్యాబినెట్ మినిస్టర్స్ ఏం చర్చ అయింది, ఏమైంది అది చెప్పొద్దన్నారు. సో అది మాట్లాడే విషయం కాదు. ఆల్రెడీ నిర్ణయాలు ఏదైతే తీసుకున్నారో ఆల్రెడీ భట్టి విక్రమార్క గారు ప్రెస్ కాన్ఫరెన్స్లో చెప్పడం జరిగింది. ప్రత్యేకంగా ఈ కులగణాలను ఏం చేయాలి, తర్వాత ఇతర కార్యక్రమాల్లో కూడా అన్నీ కూడా మంత్రివర్గాలు ఆల్రెడీ అనౌన్స్ చేశారు.
అంటే ముఖ్యంగా మన 9 రోజులలోనే రైతు భరోసా నిధులను మాత్రం విడుదల చేశారు, సక్సెస్ఫుల్ అయ్యారు. దీని మీద మీరు ఏం చెప్తారు?
అంటే అందరూ ఊహించుకున్నారు కాంగ్రెస్ ప్రభుత్వము ఈ రైతు భరోసా ఇవ్వదు అని చెప్పి అందరూ ఊహించుకున్నారు. కానీ రైతులందరూ కూడా సన్న బియ్యానికి బోనస్ ఏదైతే ఇచ్చిండ్రో ఆ సన్న బియ్యం బోనస్లో సుమారు 10,000 రూపాయలు ఎకరానికి లాభం పొందినారు. రైతు భరోసా ఆ రోజులలో 5,000 ఉన్నా 6,000 ఉన్నా కానీ వాళ్ళకు 10,000 వచ్చింది. దాంతోపాటు ఈ 10,000తో పాటు ఈ రైతు భరోసా కూడా 6,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం వచ్చింది. రైతులందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఈ ప్రభుత్వము ఎన్ని అప్పులు చేసినా కానీ టీఆర్ఎస్ ప్రభుత్వము ఆ రోజులలో ఆర్థిక పరిస్థితి బాగా లేకున్నా కానీ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రయత్నం చేసి మనకు రైతులకు అందరికీ కూడా మాట ఇచ్చిన ప్రకారంగా రైతు భరోసా అమలు చేయడం జరిగింది.
అంటే ఫోన్ ట్యాపింగ్ విషయంలో మీ నియోజకవర్గం సంబంధించిన ఫోన్లు కూడా ట్యాప్ అయ్యాయి, దీని మీద మీరేమంటారు?
ఏ ఫోన్ ట్యాపింగ్లో అందరు తెలుసు, ఎప్పుడు కూడా ఏ ఎలక్షన్లో అయినా కానీ ఎక్కడైనా కానీ ఎంత చేసుకున్నా కానీ ఏదైతే టీఆర్ఎస్ పార్టీ మీద వ్యతిరేకత ఉండెనో ఫోన్ ట్యాపింగ్ చేసుకున్నారు, పైసలు పట్టుకున్నారు, అపోజిషన్ పార్టీస్కి మసలు లేకుండా చేసినారు. కానీ ప్రజలు గమనించినారు, ఎట్లా గద్దె దించాలని కేసీఆర్ అనుకున్నారు. అట్లానే ఎన్ని వేల కోట్ల రూపాయలు కమిషన్ల ద్వారా కాళేశ్వరము, మిషన్ భగీరథి ఈ అన్ని కమిషన్లు దోచుకొని ప్రజల ఓట్లు కొందామని చెప్పి ఏదైతే ప్రయత్నం చేసినాడో కేసీఆర్, ఆయన ఫెయిల్ అయిపోయినాడు. ప్రజలు చాలా ఇంటెలిజెంటు, వారికి ఏది కావాలి ఏది కరెక్ట్గా పనిచేస్తున్నారు.
ఎంత కరప్షన్ కేసీఆర్ చేసినారో ఆ ఎలక్షన్లలో గద దింపేటట్లు చూపించడం జరిగింది.
Okay, thank you sir. మొత్తానికి ఫోన్ ట్యాపింగ్ విషయంలో ప్రజలు మాత్రం కేసీఆర్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పారు. రైతులకు సంబంధించిన రైతు భరోసాకు సంబంధించిన విషయంలో మాట ఇచ్చినాం, మాట నిలబెట్టుకున్నాం. రైతులకు మాత్రం మేము అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తున్నాం. రైతు భరోసాను పూర్తి స్థాయిలో పంపిణీ చేసేందుకైతే కాంగ్రెస్ ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పి మనతో పాటు మంత్రి వివేక్.